Ram Charan Dhruva release సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మీడియా అడిగే ప్రశ్నలకు కొంచెం ఫన్నీగా సరైన సమాధానాలు ఇచ్చారు. ఆ విశేషాలు ఏంటంటే, రీమేక్ సినిమా ఎందుకు చేస్తున్నారు, సొంత కథలు లేవా అన్న ప్రశ్నకు రీమేక్ స్టోరీ కూడా ఒక స్టోరీయే కదా, అక్కడ ప్రేక్షకులు ఎంజాయ్ చేసినప్పుడు ఆ కథ మన ప్రేక్షకులు చూపించి ఆనందపరచడంలో తప్పేముంది అని అన్నారు. మరో ప్రశ్న ఏంటంటే, మీలో మొదటి సినిమాకి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయన్న ప్రశ్నకు మనమేమి ట్యాంక్ బండపై స్టాట్యూ కాదు కదా, కథతో పాటు మారుతూ ఉండాలి కదా అని సమాధానం ఇచ్చారు. అలానే అరవింద్ గారితో చేయటం కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే తను సీనియర్ యాక్టర్ కదా, అతను నేను ఇది ఫస్ట్ టైం చేయటం కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డా అని చెప్పారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.